ఈ రోజుల్లో చదువు ఏమీ బాగోలేదండి. ఐదు ఆరు క్లాస్ చదువుతున్న మా ఇద్దరి పిల్లల్ని చదివించడానికి మంచి స్కూల్ కోసం వెతుకుతున్నాను. నాణ్యమైన విద్య ఎక్కడా దొరకట్లేదు. ఏఐ నడుస్తున్న ఈ జనరేషన్లో కూడా ఎక్కడ చూసినా పాత చింతకాయపు ఎడ్యుకేషన్ ఏ కనపడుతుంది. మరి మంచి స్కూల్స్ ఏవని చూస్తే అవి
Navodaya school, Korukonda Sainik school మరియు రాష్ట్రీయ మిలిటరీ స్కూల్. కానీ వాటికి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూషన్ కావాలి.
అందుకే నాకు మంచి ఇన్స్టిట్యూషన్ దొరికింది. అదే
కోదండరామ sainik మరియు నవోదయ కోచింగ్ సెంటర్. పార్వతీపురం పరిసర ప్రాంతాల్లో సువిశాలమైన స్కూల్ వాతావరణంలో నడుపుతున్న సంస్థ. విద్యతో పాటు ఎథిక్స్, విలువలు నేర్పటం, పిల్లలకి అర్థమయ్యేలా బోధించటం, డైలీ ప్రాక్టీస్ టెస్ట్స్లు పెట్టడం మా ప్రత్యేకత. అన్నిటికంటే ముఖ్యం, ఫ్రీగానే క్వాలిటీ మెటీరియల్స్ ప్రతి విద్యార్థికిస్తాం. ఇంకెందుకు ఆలస్యం, మన కోదండ రామా sainik మరియు నవోదయ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయండి. మీ పిల్లల భవిష్యత్తు మార్చుకోండి. వివరాలకు ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఏడు నాలుగు తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు సున్నా రెండు నంబర్కి కాల్ చేయండి.
నేను మాత్రం మా పిల్లలని కోదండ రామా sainik మరియు నవోదయ కోచింగ్ సెంటర్లో చదివిస్తాను. మరి మీరు?